నటరత్న ఎన్టీఆర్ తార శ్రీదేవి కాంబినేషన్లో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన జస్టిస్ చౌదరి సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండు మే ఇరవై ఎనిమిదిన విడుదలై సంచలన విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముప్పై ఒకటి కేంద్రాలలో జస్టిస్ చౌదరి శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ అప్సరా గుంటూరు వెంకటకృష్ణ విశాఖపట్నం శరత్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ పద్మప్రియ ఏలూరు విజయలక్ష్మి తెనాలి సత్యనారాయణ టాకీస్ నెల్లూరు కృష్ణ ఒంగోలు బాలకృష్ణ భీమవరం కిషోర్ థియేటర్ తాడేపల్లిగూడెం వెంకట్రామ టాకీస్ విజయనగరం శ్రీ లీలామహల్ తణుకు వీరభద్రపురం రాజేశ్వరి టాకీస్ శ్రీకాకుళం సూర్యమహల్ అమలాపురం శ్రీ వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ రామచంద్రాపురం రామదుర్గ నిడదవోలు రామకృష్ణ థియేటర్ మచిలీపట్నం కృష్ణ కిషోర్ చీరాల శ్రీ గోపాలకృష్ణ టాకీస్ కావలి మానస నాయుడుపేట తిరుమలై పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ రామ తిరుపతి రామ్రాజ్ టాకీస్ కర్నూలు వెరైటీ టాకీస్ అనంతపురం గౌరీ థియేటర్ కడప బాలాజీ థియేటర్ బళ్ళారి శ్రీ రాజరాజేశ్వరి థియేటర్ నంద్యాల రాజ్ పిక్చర్ ప్యాలెస్ ఆధోని మహబూబియా ప్యాలెస్ చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ మదనపల్లి మధుసూదన టాకీస్ డియర్ వ్యూఎస్ ఈ సినిమాని మీరు అప్పట్లో ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి